జై శ్రీరామ్. భారతదేశానికి ప్రధాన శత్రువు ఎవర్రా అంటే పాకిస్తాన్, తర్వాత ఇప్పుడు బంగ్లాదేశ్ అని అంటారు. కానీ ఈ పాకిస్తాన్ని సపోర్ట్ చేసేది, నడిపించేది, కాపాడేది ఎవరు? అమెరికా. ఈ బంగ్లాదేశ్లో బలవంతంగా మహమ్మద్ యూనిస్ అనే వాడిని కూర్చోబెట్టింది ఎవరు? అమెరికా. అదేవిధంగా మన భారతదేశంలో పాస్టర్లకి ఫండ్స్ ఇచ్చి మతాల్ని విడగొట్టేది ఎవరు? అమెరికా. ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని రెచ్చగొట్టేది ఎవరు? అమెరికా. ఈ భారతదేశంలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు, వాళ్ళని కాపాడేది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఎందుకోసం? ఓటు బ్యాంకింగ్ కోసం. ఇన్ని దరిద్రాలు మన చుట్టూ జరుగుతూ ఉన్నాయి. భారతదేశాన్ని ఎట్టి పరిస్థితులైనా సరే నాశనం చేయడానికి ఒక వర్గం వాళ్ళు, కొంతమంది మన హిందువులే వాళ్ళకి సపోర్ట్ చేసే టైప్లో తయారయ్యారు. వాళ్ళని అనుకోవడం కరెక్ట్ కాదు. మన హిందువులకే బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి. అంటే మనం ఎంతసేపు మా అబ్బాయి అమెరికాలో చదువుతున్నాడు, మా అమ్మాయి అమెరికా ఇచ్చాము అని గొప్పగా చెప్పుకుంటారు. అసలు మన శత్రువే అమెరికా. ఎందుకంటే 70 సంవత్సరాలు కనుక కాంగ్రెస్ కాకుండా బీజేపీ పాలించుంటే ఈ రోజున అమెరికా ఎక్కడో ఉండేది, అగ్రస్థానంలో భారతదేశం ఉండేది. కాంగ్రెస్ ఉండడం వల్లే అమెరికా అగ్రస్థానంలో ఉంది. ఒకవేళ ఇదే బీజేపీ కనుక కంటిన్యూ అయిందనుకో, ఈ అమెరికా అనేది ముందు ముందు రోజుల్లో వెనకబడిపోద్ది. భారతదేశం, చైనా ఇటువంటి మనవి ముందుకు వచ్చేస్తాయి. అది వాడి భయం. అందుకని భారతదేశాన్ని ముక్కలు చేయాలని, భారతదేశంలో అల్లర్లు చేయాలని, మతాల్ని కులాలని విడగొట్టాలని, ఏంటి జంజీ లాంటి ఒక ఇటువంటిది సృష్టించాలని శత విధాలుగా చాలామంది ప్రయత్నిస్తారు. దానికి నేతృత్వం రాహుల్ గాంధీ గారు వ్యవహరిస్తారని చెప్పేసి అన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మనం మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోకపోతే పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోద్ది, చాలా ప్రమాదంలో పడిపోద్ది. ప్రతి ఒక్కరూ కూడా చెప్పండి, అది మతం కాదు, అది ఓటు బ్యాంకింగ్ తయారు చేసే సంస్థ. అది మతం కాదు, మార్గం కాదు, అది అసలు మతమే కాదు, ఆడు దేవుడు కూడా కాదు. జై శ్రీరామ్. మనల్ని మన కుటుంబంలోనే ఎడగొట్టేస్తారు, మన కుటుంబాన్ని నాశనం చేసేస్తారు, మన దేశాన్ని నాశనం చేసేస్తారు, ప్రాంతాలని మొత్తం అన్ని నాశనం చేయడానికే అది. అది అరుంధతి సినిమాలో నువ్వు పశుపతి అడుగు పెడితే ఎలా అయిపోద్ది, ఆ మతం కూడా అడుగు పెడితే అలా అయిపోతుంది, కుటుంబం అయినా ఊరైనా. దయచేసి గమనించండి. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.